హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం తపాల చెక్కలు చేయబోతున్నాము వరిపిండితో. అందుకోసం ముందుగా వరిపిండిని జల్లెడ పట్టి తీసుకుందాము. జల్లించుకున్న పిండిలో వేసుకోవడానికి పిండి కలుపుకోవడం కోసం ఒక అరగంట క్రితం శనగపప్పు నానబెట్టుకున్నామండి. అలాగే అల్లము, పచ్చిమిర్చి ఇవి రెండు మిక్సీ పట్టుకుందాము. మనం జల్లించుకున్న పిండి తీసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఉప్పు, ఇందాక నానబెట్టుకున్నాం కదండి ఒక గంట పాటు అని, ఆ శనగపప్పును ఇందులో వేసుకుందాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు. మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్టు, అది కూడా ఇందులో వేసేసుకుందాము. మేమైతే 1 కేజీ పిండి దాకా తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కారంగా ఉంటాయి కాబట్టి ఒక 20 కాయల దాకా తీసుకున్నాను. మీరు తీసుకునే మీ పిండి క్వాంటిటీని బట్టి, మీరు తీసుకునే పచ్చిమిర్చి ఘాటును బట్టి తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకుందాము. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకుందాము. ఈ పిండిని ఇలా కంటే కూడా సొరకాయ తురుముకొని వేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అవైతే మా పిల్లలు బాగా ఇష్టపడతారు. సొరకాయ తురుముకొని కలుపుకునే పిండికి వాటర్ కూడా అవసరం ఉండదు, సొరకాయ తురుముతోనే వాటర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు సొరకాయలు మాకు అవైలబుల్లో లేవు, అందుకని చెప్పి ఒట్టి పిండే కలిపేస్తున్నాను. ఈ పిండిని బాగా ముద్దగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకొని అన్నీ కరెక్ట్గా సరిపోతే ఒక ముద్దలాగా కలిపేసుకొని ఒక గంట పాటు అలా పక్కన పెట్టేద్దామండి. ఒక గంట నానితే మనకి తెపాల చెక్కలు అనేవి బాగా కలర్ఫుల్గా వస్తాయి, లేదంటే తెల్లగా ఉంటాయండి ఎంత కాలినా కూడా. అందుకని చెప్పి ఒక గంట పాటు నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదండి, గంట సేపు నానబెట్టుకున్న తర్వాత పిండి బాగా నానింది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేత్తో చెక్కల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై కోసం బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఈ ఉండల్ని చెక్కల్లాగా చేసుకొని అందులో వేసుకుందాము. ఇలా చేయడానికి మీకు వీలైనట్టే కవర్ కానీ లేదంటే క్లాత్ కానీ ఏదైనా ఉపయోగించవచ్చు. ఇలా నేను చెక్కని తయారు చేసిన తర్వాత బాగా ఉడకడం కోసం హోల్స్ పెడతానండి. మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు. అలా చేసుకున్న దాన్ని వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవచ్చు. ఇలా చిన్న చెక్కలుగానే కాకుండా కొంచెం పెద్ద సైజులో చేసుకొని పెనం మీద కూడా కాల్చుకోవచ్చండి. కానీ మేము ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాము. అలా వేస్తే ఒక్కొక్కటిగా వేయాలి పెనం మీద. అలా కాకుండా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే, ఇలా ఎక్కువగా వేసుకుంటే టైం తొందరగా సేవ్ అవుతుంది. చూసారు కదా, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి మనకి. ఇవి వేగిపోయాయండి, తీసేసుకుందాం ఇంకా బయటికి. చూసారు కదా, వేడి వేడి తపాల చెక్కలు రెడీగా ఉన్నాయండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు రెండో పద్ధతి చూపిస్తానండి. ఇలా పొయ్యి మీద బాండీ పెట్టుకొని పిండి పెట్టుకొని చేత్తో ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మనం హోల్స్, చిన్న చిన్న హోల్స్ ఇందాక చూపించాను కదా కవర్ మీద చేసినప్పుడు, అదే విధంగా ఇక్కడ కూడా బాండీ మీద కూడా అలా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక 5-6 హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత అట్ల కాడతోటి ఆయిల్ వేసుకోవాలి ఆ హోల్స్ మీద. అలాగే కొంచెం పైన కూడా వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసుకొని చూసుకొని మగ్గిందా లేదా అని చెప్పి ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి మనకు అర్థమవుతుంది కాలిందా లేదా అని చూసుకొని రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా రెండు చెక్కలు రెడీ అయిపోయాయండి మనకి. ఇది డీప్ ఫ్రై చేసిన చెక్క అనమాట. చాలా క్రంచీగా crispyగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. అలాగే ఇది పెద్దవాళ్ళ కోసం మెత్తగా ఉంటుందండి, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, crispy crispyగా క్రంచీగా ఉంటుంది ఇదేమో. మీరు కూడా ఇలా రెండు పద్ధతులు ట్రై చేసి ఏ పద్ధతి మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.